దేవుని సన్నిధి విలువ ఎరిగి బ్రతకండి. చక్కగా సమయాన్ని పాటించండి, సమయానికి వచ్చేసేయండి, చక్కగా వాక్యం వినండి, దేవుని సన్నిధిలో అగపడడానికి ప్రయత్నం చేయండి. ఫంక్షన్ల కాడికి వాటికి టైం కేటాయిస్తున్నాం, తప్పంటలేదు. దేవుని సన్నిధిని కూడా అలా భావించాలి. అసలు అంతకంటే ఎక్కువ మనకి సొంతం ఎవరు చెప్పండి? యేసు ప్రభు మీ అయినోళ్ళు కాదా? మీకు అయినోళ్ళు కాదా అమ్మా? అసలు నాకు అసలు ఆయన సంబంధం లేదండి బాబు, ఏదో దూరపు చుట్టం అంటారా? అంటే యేసుప్రభు మనకు అయినోడేనా? దేవుని సన్నిధి విలువ ఎరిగి బ్రతకడం ఆశీర్వాదం. చాలా దుఃఖం ఉంది నా హృదయంలో, చాలా బాధపడుతున్నాను కొంతమంది విషయంలో. మీరు దేవుని సన్నిధిలో నమ్మకం కనబడితే మీకు ఆశీర్వాదం. పనికి మాలిన స్థలాలకి కాలవ్యాపన చేయడానికి సమయం కేటాయిస్తాం, కానీ దానికంటే ముఖ్యమైన దేవుని సన్నిధి. దాని విలువ నీకు ఇప్పుడు అర్థం కాకపోతే రేపొద్దున చచ్చాక నరకానికి వెళ్ళాక ఏడిస్తే ఉపయోగం ఉండదు. నేను చెబుతున్నా ఒక విశ్వాసిగా, నేను కూడా బ్రతిగా, నా ప్రాణం కంటే ఎక్కువ ఆదివారం, నా ప్రాణాలు పోగొట్టుకోవడానికి సిద్ధమే. అంతేగాని ఆదివారం దేవుని సన్నిధి మాత్రం ఎగ్గొట్టను. ఆ వైరాగ్యం మనకు ఉండాలి. ఆ సమర్పణ మనకున్నప్పుడు దేవుని సన్నిధిని అమితంగా ప్రేమిస్తాం. నేను చెబుతున్నా, నేను విశ్వాసకున్నప్పుడు 52 ఆదివారాలు ఖచ్చితంగా హాజరవడానికి తిప్పలు పడి దొంగచాటు వాక్యం విన్నా, నా ప్రాణాలు పోవడానికి పరిస్థితులు వచ్చినా ప్రాణం పెడతా. ఎందుకంటే నా కొరకు ఆయన చనిపోయాడు గనక. దేవుడికి మహిమ కలుగునుగాక. ఆయన త్యాగం నాకు చులకన కాదు, విలువ. మిమ్మల్ని సిగ్గుపరచాలని మాట్లాడతలే, కానీ సిగ్గు కలగాలని మాట్లాడుతున్నాను ఒక ఆత్మీయ తండ్రిగా. శుక్రవారం, శనివారం, ఆదివారం చాలా విలువైనవి. దేవుని సన్నిధిలో అగపడాలన్న ఆతృత మనకు ఉండాలి. ఉన్నప్పుడు మనం బ్రతుకుతాం. ఈ మాటలు చెప్పాల్సిన ధర్మం నాకుంది. ఆ ఆసక్తి ఎక్కడ? దేవుని సన్నిధిని నిర్లక్ష్యంగా ఎంచుకో, చాలా తేడా పడతావు. తేడా పడ్డాక ఇబ్బంది పడేది మనమే. కనుక దేవుని సన్నిధిని ప్రాణప్రదంగా ఎంచండి. దేవుని సన్నిధి మనతో ఉంటేనే ఆశీర్వాదం. దేవుడికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నాకు యేసు ప్రభు నా ఇంటోడు అంతే.
నా ఒంట్లో వాడు, నా ఇంట్లో వాడు ఎవరో? యేసు ప్రభు. నీ ఇంట్లో వాళ్ళ ఫంక్షన్లకి ఎట్టపోతావో యేసు ప్రభు కూడా నీ ఇంట్లో వాడు అనుకుంటే ఆదివారం దేవుని సన్నిధిలో ఉంటావు అంతే. దేవుడికి మహిమ కలుగునగాక. రోషం తెచ్చుకోండి. నీకు అయినోడు కాదా యేసు ప్రభు? మీ బంధువు కాదా? నీ స్నేహితుడు కాడా? నీ తోటి చెలికాడు కాడా? యేసు ప్రభు నా ఫ్రెండ్, నా బంధువు. నాకు ముందల ఈ ఫంక్షన్ ముఖ్యం. దీని కొరకు నిద్రని త్యాగం చేస్తా, డబ్బులను త్యాగం చేస్తా, ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటా, ప్రాణం పోయే పరిస్థితి వచ్చినా ప్రాణం పెడతా. ఎందుకంటే నా కొరకు చనిపోయాడు ఆయన. ఆయన ప్రాణ త్యాగం విలువ నాకు తెలుసు. నీకు అర్థమైతే దేవుని సన్నిధిని అలా ఎంచి నడుస్తావు.